పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద.
చాలా clear sky. Suvid is manding, it's too hot. చెమట coating, time is up.
తెల్లవారు 9 అయింది. ఇంటి దగ్గర నుంచి అనకాపల్లి నూకాలమ్మ అమ్మవారి దర్శనం గురించి కార్లో అయితే స్టార్ట్ అవుతున్నాం. మీరు చూడొచ్చు, క్లియర్ స్కై, ఎండ మామూలుగా లేదు, దంచేస్తుందన్నమాట. సో ఎగ్జాక్ట్గా 40 మినిట్స్లో ఆర్చ్ దగ్గరికి రీచ్ అయిపోయాం. మనకి హైవే మీదే ఆర్చ్ కనబడుతుంది, నూకాలమ్మ అమ్మవారి దేవస్థానం అనకాపల్లి అని. ఆర్చ్లోకి వెళ్ళిన తర్వాత ఒక 5 to 10 minutes journey ఉంటుంది. అండ్ మీకు దేవస్థానంకి రూట్ ఎట్లా అని మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఉండదు, రాదు కూడా. ఎందుకంటే మీకు దేవస్థానం వరకు వెళ్ళే వరకు కూడా ప్రతి పాయింట్ దగ్గర మీకు డైరెక్షన్ బోర్డ్స్ అయితే కనబడుతూ ఉంటాయి. సో మీరు వాటిని ఫాలో అవుతూ ఈజీగా టెంపుల్ రీచ్ అయిపోవచ్చు. నూకాలమ్మ అమ్మవారి దర్శనం మీరు ఇప్పటి వరకు చేసుకున్నట్లయితే మాత్రం ఒక్కసారైనా వెళ్ళి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటే మీరు ఏ కోరిక కోరుకున్నా వెంటనే అట్లా నెరవేర్చే అమ్మ చాలా సత్యమైన తల్లి అనమాట. సో ఫైనల్లీ మనం అయితే టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. సో ఇప్పుడు మనం కార్ పార్క్ చేసుకోవాలి. సో ఎక్కడ పార్క్ చేద్దామని మీరు బండి ఆపిన వెంటనే మీకు ఇట్లా పిలుపులు వినబడతా ఉంటాయి, సార్ ఇక్కడ పార్క్ చేయండి, ఇక్కడ పార్క్ చేయండి, అక్కడ పార్క్ చేయండి అని. వాళ్ళు మీ కార్ పార్కింగ్ అయితే ఛార్జ్ ఏం చేయరు, బట్ మీరు చేయాల్సిందల్లా వాళ్ళ దగ్గర ఒక సెట్ కొబ్బరికాయలు కొనుక్కుంటే చాలు. అండ్ ఇక్కడ మనం పాకలో వండుకోవాలి భోజనం, అమ్మవారికి ప్రసాదం అది పెట్టి తర్వాత మనం తీసుకోవాలి, మనం తినాలి. సో అంతకంటే ముందు మనం గుడి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చేసేయాలి. సో కార్ అయితే పెట్టేసాం, ఎండ మామూలుగా లేదు, డాడీ అయితే పరిగెడుతున్నారు ఎండలో.
Suvid is manding, it's too hot.
సో దర్శనం ముఖద్వారం దగ్గరికి అయితే వచ్చేసాం మనం. ఇక్కడ అమ్మవారి పాదాలు ఉంటాయి, అమ్మవారి పాదాలకు పసుపు కుంకుమ వేసి మనం దండం పెట్టేసుకొని మనం లోపలికి వెళ్ళాలి. అండ్ ఇక్కడ ఫ్రీ దర్శనం ఉంటుంది, 100 రూపీస్ దర్శనం ఉంటుంది, 50 రూపీస్ దర్శనం ఉంటుంది, అండ్ 200 రూపీస్ దర్శనం ఉంటుంది. బట్ మేము వెళ్ళిన రోజున ఫ్రీ దర్శనం మామూలుగా లేరు జనాలు, పిచ్చ పిచ్చగా ఉన్నారు. సో మనం 100 రూపీస్ దర్శనంలోకి వెళ్ళిపోయాం. సో 100, 200 రెండు ఖాళీ. అండ్ మీకు లైన్లో మధ్యలోనే కొబ్బరికాయ అయితే కొట్టేస్తారు. అండ్ చూసారా లైన్ చూడండి ఎంత ఉందో. ఇక్కడ నుండి ఎక్కడ బయట ఎక్కడో ఆ ముఖద్వారం దగ్గర నుంచి కానీ స్టార్ట్ అయిన లైన్ ఆ దేవస్థానం లోపల వరకు కూడా కంటిన్యూస్గా ఉంది లైన్. అండ్ మనం ఆల్మోస్ట్ అమ్మ దగ్గరకైతే వచ్చేసాం. ఇంకొంచెం లైన్ ముందుకు వెళ్తే మనం క్లియర్గా నేను మీకు చూపించగలను. సో ఇదిగోండి అమ్మవారు, నూకాలమ్మ అమ్మవారు, చాలా సత్యమైన తల్లి. మనస్ఫూర్తిగా ఏదైనా కోరిక కోరుకోండి, నెరవేరుస్తారు. అయితే ఈ విగ్రహం కేవలం నమూనా మాత్రమే, ఒరిజినల్ విగ్రహం అది కూడా ఈ వీడియోలో ఈ నెక్స్ట్ క్లిప్లో చూపిస్తాను చూడండి. సో యాక్చువల్గా ఇది ఒరిజినల్ విగ్రహం, బట్ ఒరిజినల్ దేవాలయం I mean గర్భగుడి అండర్ రెనోవేషన్లో ఉంది, మంచిగా చేస్తున్నారు, ఇంకా బాగా చేస్తున్నారు. సో నమూనాగా ఈ విగ్రహం పెట్టారు, ముందు చూపించిన విగ్రహం. అండ్ మా దర్శనం అయితే అద్భుతంగా జరిగింది, మంచిగా జరిగింది. బయటకు మీకు రాగానే మీకు ఇట్లా పాకలు కనబడుతూ ఉంటాయి, పాకల్లోనే మనం వండుకోవాల్సింది. ఇదిగోండి పాకకి ఇక్కడ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా చార్జ్ చేస్తారు. మాకైతే మేము తీసుకున్న దగ్గర 200 రూపీస్ చార్జ్ చేశారు. ముందు ముందుకు వీడియోలో చూపిస్తా పదండి. సో దర్శనం అయితే అయింది. దర్శనం నుండి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా చిన్న విగ్రహాలు ఉంటాయి నూకాలమ్మ అమ్మవారివి. పసుపు కుంకుమ ఏమైనా ఉంటే అక్కడ వేసేసుకొని ఎగ్జిట్ గుండా వెళ్ళేప్పుడు దారిలో మీకు లేపాక్షి బొమ్మలు కానీ ఇంకా ఇంట్లోకి ఏమైనా సామాన్లు కావాలంటే అవి కూడా కనబడుతూ ఉంటాయి. అండ్ ప్రసాదాలు కూడా ఉంటాయి. మీరు అవి తీసేసుకొని కొనేసుకున్న తర్వాత బయటకు దారి. సో వన్స్ ఇప్పుడు మనం కార్ పార్క్ చేసాం కదా, అక్కడికి వెళ్ళిపోవాలి. సో బయటకైతే స్టార్ట్ అవుతున్నాం. ఈ ఫ్రీ దర్శనం లైన్ చూడండి అలానే ఉంది, చాలా స్లోగా మూవ్ అవుతుంది. అండ్ ఎండ అయితే దంచేస్తుంది బాగా, మామూలుగా లేదు. మా చెల్లి అయితే పరిగెడుతుంది ఆల్రెడీ. అండ్ మనం ఇప్పుడు కార్ దగ్గరికి అయితే వచ్చేసాం, ఎందుకంటే కోడి అది కార్లోనే ఉంది. అండ్ ఇప్పుడు చెల్లి వాళ్ళు మిస్ అయ్యారు, ఏంటని చూస్తే ఐస్ క్రీమ్ పార్లర్లో దూరారు అనమాట. సో మనం కూడా వెళ్ళి ఒక ఐస్ క్రీమ్ చల్లగా తినేసి మళ్ళీ కార్ దగ్గరికి వచ్చేసాం. అండ్ మనకి మనం అక్కడ కోడి కొంతమంది కోయగలరు అండ్ కొంతమంది కోయలేరు. సో మనకి ఇట్లా ఈ మనిషి బేరం ఆడుకున్నాం, 50 రూపాయలు తీసుకుంటా అన్నారు కోడి కోయడానికి. అండ్ కోడి కోసేస్తారు. అండ్ మనం కార్ ఎక్కడైతే పార్క్ చేసామో వాళ్ళే మనకి పాక కూడా సెట్ చేశారు. 200 రూపీస్ ఛార్జ్ చేశారు. అండ్ లోపల ఏముంటాయి అనేది చూపిస్తారండి. మనం బయట చెప్పులు విప్పేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఒక పొయ్యి ఇస్తారు, కట్టెల పొయ్యి. బయట చెప్పులు విప్పేసుకొని లోపలంతా మ్యాట్ పరిచి ఉంటుంది. బట్ కమ్మలు చల్లగానే ఉంటుంది, బట్ మరీ చల్లగా డైరెక్ట్ ఎండ మరీ దారుణంగా ఉంది మేము వెళ్ళిన రోజున. సో దంచేస్తుంది, చాలా వేడిగా ఉంది. అండ్ ఇక్కడ ఈ చెట్టు ఈ బెరడు ఉంది కదా, ఇక్కడ పసుపు కుంకుమ గంధం ఇవన్నీ పెట్టి అమ్మవారిని తలుచుకొని మనం ఏదైతే అమ్మకి చీర ఇలా ఈ చెట్టుకి కట్టేసుకోవాలి, మనం అమ్మవారికి సమర్పించినట్టు అనమాట.
ఇప్పుడు ఆ చెట్టు దగ్గర కొంచెం నీళ్ళు జల్లుకొని పసుపు కుంకుమ అవి వేసి ఫస్ట్ ముగ్గు పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ కూడా వేసుకోవాలి. సో ముగ్గు వేసేసుకున్న తర్వాత ఇలా పసుపు జల్లేసుకొని కొంచెం కుంకుమ కూడా పెట్టేసేయండి. అండ్ ఇప్పుడు మనం ఏదైతే కోడి తెచ్చామో శుభ్రంగా మంచినీటితో కడిగి పసుపు కుంకుమ రాసి అమ్మవారికి దండం పెట్టేసుకొని ఏదైనా కోరిక కోరుకోండి. అండ్ నాన్న అయితే కోడి చేయించడానికి తీసుకెళ్తున్నారు. అండ్ ఈలోపు కత్తులు అమ్మే ఆమె వస్తే అమ్మ చూడండి ఆ రెండు కత్తులు పట్టుకొని ఎట్లా కూర్చుందో. ఈలోపు డాడీ కూడా చేయించి తెచ్చేసారు. అండ్ ఇప్పుడు మనం ఇంకా వంట స్టార్ట్ చేసేద్దాం. మనకైతే కర్రలు పొయ్యి పెద్దగా అలవాట్లేదు, బట్ కొన్ని సిచ్యువేషన్స్లో తప్పదు. ముందైతే ఒక 2-3 సార్లు మాంసాన్ని శుభ్రంగా కడిగేసుకోండి మంచినీటితో. అండ్ ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. కొంచెం కష్టం అయింది పొయ్యి వెలిగించడానికి, బట్ అట్ లాస్ట్ ఫైనల్లీ వెలిగించగలిగాను. బట్ మనం ఈ స్టవ్ మీద వండేదానికి అండ్ ఏసీలకి ఇంత అలవాటు పడిపోవడం వల్ల ఒక్కసారిగా వచ్చి పొయ్యి దగ్గర కూర్చోగానే నా మొహం మొత్తం మంట మంట, మామూలుగా రేగలేదు మంట. చూడండి ఎంత కష్టపడాల్సి వస్తుందో. బట్ మన ముందు జనరేషన్స్ వాళ్ళు మంచిగా దీని మీదే వండుకొని తినేవాళ్ళు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మనం ఆర్టిఫిషియల్ లైఫ్స్, ఏసీస్, ఫ్రిడ్జ్లు ఇవన్నిటికీ అలవాటు పడిపోయి లగ్జరీలకు అలవాటు పడిపోయాను. సో ఫైనల్లీ నేనైతే ఇక్కడ వెలిగించాను, మంట అయితే వెలిగించాను. సో ముందుగా కడాయి పెట్టేసుకొని నూనె వేసుకొని, నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాను. 2 పెద్ద ఉల్లిపాయలు అండ్ ఒక 5 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కోసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఇందులో ఫ్రై చేసుకోవాలి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు. అండ్ ఇప్పుడు కొంచెం ఉప్పు చల్లుకున్నాను, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే, ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి కాబట్టి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న కోడి మాంసం కూడా ఇందులో వేసేసుకోవాలి. కూర కంప్లీట్ అయ్యి అమ్మకి నైవేద్యం పెట్టే వరకు కూడా ఏ చిన్నది టేస్ట్ చేయకూడదు. సో ఉప్పు అయితే వేసేసుకున్నాను, తగినంత ఉప్పు, కూరకు తగినంత ఉప్పు వేసేసుకున్నాను. వేసి శుభ్రంగా కలుపుకొని కొంచెం పసుపు అండ్ అలానే ఒక 3 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు కారం ముక్కలకి ఈక్వల్గా పట్టే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మంట కింద నుంచి హై ఫ్లేమ్లో మన కంట్రోల్లో ఉండదు కాబట్టి ఎప్పటికప్పుడు మూత తెరిచి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయే వరకు కలుపుకోవాలి. సో స్పెక్స్ అయితే నాకు పెట్టుకోక తప్పలేదు, ఎందుకంటే మనకి ఇంట్లో మనం గ్యాస్ స్టవ్ మీద వండుకునేది వేరే అండ్ మనం ఇలా వండుకునేది వేరే. ఒకప్పుడు మరి ఇట్లానే వండుకునేవాళ్ళు, అందరూ చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. బట్ మనకైతే అలవాటు లేదు. సో స్పెక్స్ కూడా పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఆ పొగంతా కూడా కంప్లీట్గా కళ్ళల్లోకి చేరి కళ్ళవి అప్పటికే రెడ్గా అయిపోయి ఆ వేడికి నా ఫేస్ అంతా కూడా మంట స్టార్ట్ అయింది.
సో అల్లం వెల్లుల్లి పచ్చిదనం అయితే పోయింది కంప్లీట్గా. అండ్ ఇప్పుడు మధ్య మధ్యలో మూత తెరిచి మనం కలుపుకుంటూ ఉండాలి. నేను ఆల్రెడీ చెప్పాను, ఎందుకంటే కింద హై ఫ్లేమ్ ఆల్రెడీ మీరు చూస్తున్నారు, అది మన కంట్రోల్లో అయితే ఉండదు. సో ఎప్పటికప్పుడు మూత తెరిచి అడుగు అంటనివ్వకుండా కలుపుకుంటూ ఉండాలి. అండ్ కొంచెం మంచినీళ్ళు కూడా వేసేసుకోండి ఇందులో. నేను ఒక 2 గ్లాసులు నీళ్ళు అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక table spoon chicken masala powder ఇందులో వేసేసుకొని అండ్ అలానే కొంచెం కస్తూరి మేతి కూడా జల్లేసుకోండి. మటన్కి కొన్నిసార్లు సెట్ అవ్వచ్చు, కొన్నిసార్లు సెట్ అవ్వకపోవచ్చు, బట్ చికెన్కి మాత్రం కస్తూరి మేతి మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది అనమాట. సో కస్తూరి మేతి కూడా వేసేసుకొని ఒక్కసారి శుభ్రంగా కలిపేసుకొని మీరు ఉప్పు కారం అయ్యి చూడాలి, ఇట్లాంటి సాహసాలు చేయొద్దు. ఎందుకంటే మనం ఫస్ట్ అమ్మకి నైవేద్యం పెట్టాలి. అండ్ ఇక్కడ మరి ప్లేస్ మహిమ ఏందో మరి తెలియదు, కానీ మీరు వండేదానికి ఆటోమేటిక్గా ఉప్పు కారం అన్నీ ఆటోమేటిక్గా కరెక్ట్గా సరిపోతాయి. అది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే షాక్ అవుతారు. అండ్ ఈ లోపు ఎలానో కర్రీ అవుతుంది కదా, ఈ లోపు మనం అన్నం పెసరపప్పు నైవేద్యంగా పెట్టేద్దాం అమ్మకి. అండ్ ఈ లోపు పూజ కార్యక్రమం కొంచెం ఉంది, దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టేది ఇవన్నీ. సో పూలు అవి పరిచేసి అరటిపళ్ళు అవి పెట్టేసి దీపం వెలిగించేసి అగరబత్తి ధూప్ స్టిక్స్ కూడా వెలిగించేసి కొబ్బరికాయ కొట్టేద్దాం. ప్రస్తుతానికైతే ఆకులో అన్నం ఇంకా పెసరపప్పు వేసి పెట్టేసాము అమ్మకి నైవేద్యం. వన్స్ కూర అవ్వగానే కూర కూడా పెట్టేద్దాం అమ్మకి నైవేద్యం కింద. మీరు కూడా మంచిగా దండం పెట్టుకోండి, లైఫ్ బాగుండాలని కోరుకోండి. పక్కాగా అమ్మ అయితే చల్లగా చూస్తుంది, చాలా సత్యమైన తల్లి. సో కొబ్బరికాయ కొట్టేసి కొబ్బరికాయ కూడా నైవేద్యం పెట్టేసాం. అండ్ మనకి ఈ లోపు కూర కూడా అయిపోయింది ఆల్మోస్ట్. మనం ఉప్పు కారం చూడకూడదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అమ్మకి పెట్టే వరకు కూడా మనం ఉప్పు కారం చూడ్డాలు ఇట్లాంటివి ఏవి చేయకూడదు. సో వన్స్ కూర అవ్వగానే ఫస్ట్ అందులోంచి తీసి కొంచెం అమ్మకి నైవేద్యం కింద పెట్టేసేయండి. సో నైవేద్యం అయితే పెట్టేసాం. ఇప్పుడు హారతి చేయాల్సిన టైం వచ్చింది. మీరు కూడా హారతి తీసుకోండి అమ్మవారికి ఇచ్చిన తర్వాత. ఇప్పుడు మీరు కూడా హారతి తీసేసుకోండి, మంచిగా అంతా మంచి జరుగుతుంది. సో పూజా కార్యక్రమం అయితే కంప్లీట్ అయింది. దండం పెట్టేసుకున్నాం, మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నాం అమ్మకి, అంతా బాగుండాలి, అందరూ బాగుండాలి అని. అండ్ మేమైతే ఇంక భోజనం స్టార్ట్ చేసాం. అండ్ నేను చెప్పినట్టుగానే మీరు ఎలా వండినా కూడా ఆ ప్లేస్ మహిమ ఏంటో కానీ మీ వంటలన్నీ అద్భుతంగా వస్తాయి. అది అమ్మ మహిమ. అండ్ మంచిగా భోజనం కూడా అయింది. అండ్ అమ్మ దగ్గర పూజ అది కూడా మంచిగా జరిగింది. సో వన్స్ భోజనం అది అయిన తర్వాత అన్నీ సర్దేసుకున్నాం. అండ్ మాకు ఈ పాక తీసుకోవడం కోసం పాకకి 200 ఛార్జ్ చేశారు. అండ్ మనకి ఒక బిందెతో నీళ్లు అండ్ అలానే ఆ పొయ్యి ఏదైతే వెలిగించుకున్నామో అందులోకి కొన్ని కర్రలు కూడా ఇస్తారు. వాటికి కూడా పెద్దగా ఏం ఛార్జ్ చేయలేదు. సో టోటల్గా మాకు హార్డ్లీ ఇంత చేసిన దానికి 350 రూపీస్ అయింది. చాలా రీజనబుల్. ఒకసారి మీరు కూడా వచ్చి అమ్మ దర్శనం చేసుకోండి.
అమ్మ మహిమలకి పాత్రులు కండి. సో నేను ఈ వ్లాగ్ ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. మేమైతే మంచిగా దర్శనం అది జరిగింది, సంతోషంగా వెళ్తున్నాం. మళ్ళీ అమ్మ మమ్మల్ని ఎప్పుడు పిలుస్తుందో అప్పుడు మళ్ళీ అమ్మ దగ్గరికి వచ్చి అమ్మ దర్శనం చేసుకుంటాం. Thank you.